హాయ్ అండి. నా వీడియోస్కి మీరు మంచిగా చాలా అంటే చాలా మంచిగా కమెంట్ చేస్తున్నారు, చాలా thank you అండి. నేను పొలంలో పనిచేసుకున్న వీడియోలు, ఇంటి దగ్గర గేదెల దగ్గర చేసుకునే వీడియోలు, కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను. చాలా మంచిగా అయితే నాకు కామెంట్ చేస్తున్నారు, చాలా thank you అండి. నిన్న నేను ఫుల్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, లాంగ్ లాంగ్ వీడియో ఒకటి. అది హెయిర్ గ్రోత్ కోసం హెయిర్ ఆయిల్ ఒకటి చేసి పెట్టాను. ఆ వీడియోకి ఒక సిస్టరు అక్క కాస్ట్ ఎంత అని పెట్టారు. నేను ఆ సిస్టర్కి ఏమని పెట్టానంటే కాస్ట్ ఏం లేదు, మీకు కావాలంటే తీసుకోండి అని చెప్పి పెట్టాను. అయితే నాకు ఇంట్లో వరకనే చేసుకున్నానండి. ఆ ఆయిల్లో నిన్న ఒకటి మిస్ అయ్యిందండి నాకు. నేలుసిరి, రాతుసిరి అంటే రెండు రకాల పేర్లు పిలుస్తారు, అది మీ సైడ్ ఎలా పిలుస్తారో తెలీదు. అదొకటి నాకు దొరకలేదు, అది కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఆయిల్. మన హెయిర్ గ్రోత్కైనా చాలా బాగా పనిచేస్తుంది. ఆ రాతుసిరి చెట్టు అయితే నిన్న నాకు దొరకలేదు, ఉన్న వాటికి వేసుకుని నేనైతే ఆయిల్ రెడీ చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఆయిల్. నే నేనైతే ఎప్పుడు ఇంట్లో అదే వాడుకుంటాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను మీకోసం కూడా రెడీ చేసిస్తాను. ఈరోజు వీడియో అయితే ఇంకా మా ఆవులకైతే ఇప్పుడే నీళ్ళు పెట్టాను, కుడుతులు పెట్టేసి ఇంకొంచెం ఇన్ని గడ్డి తీసుకొచ్చారు ఇప్పుడే. గడ్డి అయితే వేసేసి పాలు తీసుకోవడమేనండి. ఈరోజైతే నేను వెళ్ళలేదు జాడుకోవటానికి, ఈయనే తీసుకొచ్చారు. ఇంకా నేను ఇంటి దగ్గర కుర్తులు పెట్టేసుకుని వాటి దగ్గర క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని కుర్తులు పెట్టేసుకుని ఇంక ఇప్పుడు పాలు తీసుకుంటే నాకు పని అయిపోద్ది. ఈరోజు జాడైతే ఈయనే కోసుకొచ్చారు, నేనైతే వెళ్ళలేదు. ఓకే అండి, thank you.